హాయ్ అందరూ ఎలా ఉన్నారు? మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో నేనే ఎడిట్ చేశాను. నా పేరు దినేశ్వర్ సాయి. ఈ వీడియోలో మనం చూడబోయే టాపిక్ మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ గురించి. మన బాడీలో టూ టైప్స్ ఆఫ్ కొలెస్ట్రాల్స్ ఉంటాయి, good cholesterol and bad cholesterol. Good cholesterol ఏం చేస్తుంది, bad cholesterol ఏం చేస్తుంది అనేది ఈ వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. సైంటిఫికల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, చాలా బాగుంటుంది. అండ్ క్రియేటివ్గా క్యారెక్టర్స్ పెట్టి కూడా చేశాను, అది కూడా బాగుంటుంది, చూడండి. అండ్ ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ ఇంకా ఇంకా మీకు కావాలి అనుకుంటే subscribe to the original morals. మీరు ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ ఈ ఛానల్లో పెట్టడానికి మేము ట్రై చేస్తాం. Thank you.
Hi అందరికీ, నేను నందిని. ఈ కథకి వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే. ప్రతి కథలోని మీనింగ్ని మీకు అర్థమయ్యేలా తెలియజేయడమే నా గోల్. ఈ కథ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి. ఈ వీడియోలో కనిపించబోతున్న ఈ క్యారెక్టర్ పేరు ఎల్డిఎల్. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఇండికేట్ చేస్తుంది. ఈ క్యారెక్టర్ ట్రైగ్లిసరైడ్స్, బాడీలో ఒక రకమైన ఫ్యాట్స్ని ఇండికేట్ చేస్తుంది. ఈ క్యారెక్టర్ HDL గుడ్ కొలెస్ట్రాల్ని ఇండికేట్ చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని అరికడుతుంది. మన శరీరాన్ని ఒక నగరంగా ఊహించండి. ప్రతి కణం ఒక పౌరుడు, మధ్యలో ఉన్నది హార్ట్ అని ఊహించండి. ఈ హార్ట్ బాడీకి డేటా సెంటర్ అనుకోండి. మన హార్ట్ ఈ బాడీ సిటీ యొక్క నగర కేంద్రం అనుకోండి. అన్ని రహదారులు హృదయానికి దారితీస్తాయి. మన బాడీలో అతిపెద్ద సమస్య సృష్టించేది bad cholesterol. అదే సైంటిఫిక్ లాంగ్వేజ్లో ఎల్డిఎల్ అని అంటారు. ఎల్డిఎల్కి తోడు ట్రైగ్లిసరైడ్. ఈ ఎల్డిఎల్ అండ్ ట్రైగ్లిసరైడ్స్ ఫ్యాట్స్ లివర్లో తయారయ్యే కొవ్వుని బాడీలోకి పంపించడమే వీటి పని. అలా ఆ కొవ్వు బాడీలో చేరుకుంటే heart diseases and heart stroke వచ్చే ప్రమాదం ఉంది. కానీ అలా జరగకుండా ఆపడానికి HDL వస్తుంది. ఇది మన బాడీలో good cholesterol లాంటిది. అలా ఈ good cholesterol bad కొలెస్ట్రాల్ని ఆపడానికి ఎంతో సాయపడుతుంది. మన బాడీలో లివర్ ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ని మన డ్రైనేజ్ ద్వారా బయటికి తొలగిస్తుంది. కానీ మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల లివర్లో కొత్త ఎల్డిఎల్ bad cholesterol అన్లాక్ అవుతూ వస్తుంది. మనలో ఉన్న HDL good cholesterol తగ్గినప్పుడు ఆ నెక్స్ట్ అవర్ బాడీ మొత్తం అల్లకల్లోలంగా మారుతుంది. అలా అయినప్పుడు మన హార్ట్ క్రమంగా మందగిస్తుంది, రక్త కణాలు యొక్క ప్రవాహం నిలిచిపోతుంది. మన బ్రెయిన్ కమాండ్స్ పై అత్యవసరమైన ప్రోటోకాల్ని ప్రారంభిస్తోంది.
మనకు జీవన సంకేతం పంపుతుంది. మనం తీసుకున్న ఆహారం మంచిదైతే అప్పుడు ఒక్క అడుగుతో అద్భుతం మొదలవుతుంది. ప్రతి అడుగు శరీరంలో తరంగాలు సృష్టిస్తుంది. ప్రాణం మళ్ళీ ప్రవహిస్తుంది. ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తే ఫుడ్ డైజెస్ట్ అయ్యి HDL గుడ్ కొలెస్ట్రాల్ను బలపరుస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని అడ్డుకుంటుంది. అలా LDL bad cholesterol హెచ్డిఎల్తో తలపడి ఓడిపోతూ వస్తుంది. bad cholesterol ఎంత పెరిగినా మంచి ఫుడ్ తింటే good cholesterol ఖచ్చితంగా దానిని అరికడుతుంది. అలా good cholesterol పోరాడి హృదయానికి దారిని మళ్ళీ స్వచ్ఛం చేస్తుంది. ప్రాణప్రవాహం తిరిగి మొదలవుతుంది. లివర్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని శరీరం నుండి శుభ్రం చేస్తుంది. పునర్జన్మలాగా మళ్ళీ బాడీ క్లీన్ అవుతుంది. బయటికి వేస్టేజ్ వెళ్ళాక హార్ట్ మళ్ళీ ప్రాణం పోసుకుంటుంది. మన బాడీ మళ్ళీ ఉత్సాహంగా మారుతుంది. మనం వేసే ప్రతి అడుగు హృదయ స్పందనతో సాగే సంగీతంలా మారుతుంది. bad cholesterol లేకపోతే మెదడు సిగ్నల్స్ సమతుల్యమవుతాయి, ఆలోచనలు ప్రశాంతమవుతాయి. మనం తీసుకున్న ప్రతి శ్వాస కొత్త శక్తిని శరీరంలో నింపుతుంది. మనం తినే ఆహారం శరీరానికి మిత్రమై ప్రవేశిస్తోంది. మళ్ళీ కొత్త శక్తి తిరిగి పుడుతోంది. మనం తీసుకునే స్వల్పమైన ఆహార మార్పే ఆరోగ్యాన్ని మలుస్తుంది, ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది. మనం ఫుడ్ తీసుకున్న ప్రతిసారి గుడ్ అండ్ bad cholesterol ఉత్పత్తి అవుతాయి. కానీ మంచి ఫుడ్ తీసుకున్నట్లయితే bad cholesterol వల్ల ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే రెండు కొలెస్ట్రాల్స్ బాడీకి అవసరం. కానీ మరీ ఎక్కువగా రిలీజ్ అయితేనే ప్రాబ్లమ్స్ వస్తాయి బాడీలో. శరీర పట్టణం ఇప్పుడు సంపూర్ణంగా పునర్జన్మ పొందింది. మన అడుగులు ఆరోగ్యానికి దారి చూపుతాయి. మనసు కదిలితే శరీరం వెలిగిపోతుంది. మనం తినే ఫుడ్ కడుపులోకి చేరి అరిగిన తరువాత ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. వేస్టేజ్ కొలెస్ట్రాల్గా కూడా ఉత్పత్తి అవుతుంది. మన లివర్ ఒక అద్భుతమైన పరిశ్రమ. ఇక్కడే good cholesterol and bad cholesterol అనే రసాయనాలు ఉత్పత్తి అవుతాయి. లివర్ నుండి ఈ రెండు రకాల కొలెస్ట్రాల్ బయటకు వస్తాయి. మంచిది HDL, చెడ్డది LDL. ఈ LDL cholesterol మన బాడీలో కణాలకు కొలెస్ట్రాల్ను సరఫరా చేస్తుంది. ఇది మన బాడీకి కొంతవరకు అవసరమే. కానీ ఇది ఎక్కువైతే రక్తనాళాలు కుంచించుకుంటాయి. అప్పుడు ప్రమాదంగా మారుతుంది. హార్ట్ బ్లాక్ అవ్వడం మొదలవుతుంది. అప్పుడే HDL cholesterol తన పనిని ప్రారంభిస్తుంది. దుర్మార్గమైన కొలెస్ట్రాల్ను, అవసరం లేని ఫ్యాట్స్ ని అబ్జార్బ్ చేసుకుంటుంది, సేకరిస్తుంది. అలా సేకరించిన బ్యాడ్ కొలెస్ట్రాల్ను, అవసరం లేని ఫ్యాట్స్ ను HDL తిరిగి లివర్ కి తీసుకెళ్తుంది.
లివర్ బ్యాడ్ కొలెస్ట్రాల్ను, అవసరం లేని ఫ్యాట్స్ను ప్రాసెస్ చేసి మన శరీరం నుండి తొలగిస్తుంది. అలా HDL మరియు LDL సమతుల్యంగా ఉంటే మన హృదయం, శరీరం రెండు ఆరోగ్యంగా ఉంటాయి. మన నడక, మంచి ఆహారం, ప్రశాంతమైన మనసు ఇవే గుడ్ కొలెస్ట్రాల్ను పెంచుతాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. ఫుడ్ బ్యాలెన్స్డ్గా ఉంటే కొలెస్ట్రాల్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అదే మన లివర్ అండ్ హార్ట్కి మంచిది కూడా. మనం తినే ఫుడ్ వల్ల మెల్లగా LDL రక్తనాళాల గోడలపై పొరలా చేరుకుంటుంది. ప్రతిరోజు జరిగే ప్రాసెస్ ఇదే. కానీ మన శరీరం దీన్ని తప్పు గాయం అని భావించి చికిత్స చేయాలనుకుంటుంది. కానీ ఇదే ప్లాక్ అనే అడ్డంకిని సృష్టిస్తుంది. మన రక్తం తక్కువ ప్రదేశంలో పరిగెడితే అప్పుడు బ్లడ్ ప్రెషర్ బాగా పెరుగుతూ వస్తుంది. గ్లాండ్స్ దెబ్బతింటాయి. అప్పుడు హార్ట్ బ్లాక్ అవ్వడం మొదలవుతుంది. రక్త ప్రవాహం ఆగిపోతే గుండెకు ఆక్సిజన్ తగ్గిపోతుంది. అలాంటి సమయంలో HDL రక్షకుడుగా వస్తుంది. పొరలపై చెదిరిపోయిన LDL ను తీసుకెళ్లి రక్త ప్రవాహం శుభ్రం చేస్తుంది. HDL good cholesterol రక్తనాళాల గుండా సునామీలా పరిగెడుతూ LDL bad cholesterol ను సేకరించి లివర్ కి తీసుకెళ్తుంది. మన లివర్ ఈ కొవ్వు కణాలను బ్రేక్ చేసి ఉపయోగకరమైన పదార్థాలుగా మార్చి శరీరం నుండి తొలగిస్తుంది. అప్పుడు రక్తనాళాలు మళ్ళీ నిర్మలంగా మారుతాయి. గుండెకు రక్త ప్రవాహం సాఫీగా సాగుతుంది. ఆక్సిజన్ అందుతుంది. మనం వేసే ప్రతి అడుగు HDL ను పెంచుతుంది. నడకే ఈ అంతర్గత శరీరాన్ని శుభ్రం చేసే శక్తి. బ్యాలెన్స్డ్గా మన బాడీ ఉంటే ఆరోగ్యంగా గుండె కూడా ఉంటుంది. Good cholesterol and bad cholesterol కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: జంక్ ఫుడ్, అధిక ఉప్పు, చక్కెర, ప్రాసెస్ చేసిన పదార్థాలు ఇవే చెడు కొలెస్ట్రాల్కి కారణాలు. ఇవి తగ్గించాలి. కూరగాయలు, పప్పులు, గింజలు, పండ్లు, cold pressed oils, dry fruits ఇవి HDL అనే రక్షకుడిని బలపరుస్తాయి. ప్రతి అడుగు HDL పెంచుతుంది. నడక, వ్యాయామం గుండెను శుభ్రంగా ఉంచే సులభ మార్గం. ఉప్పు, చక్కెర, శుద్ధి చేసిన పిండి, ప్రాసెస్ చేసిన ఆహారాలు ఇవి తగ్గించండి. Balanced diet, exercise and positive thinking ఇవే మన గుండె పట్టణానికి భద్రతా కవచం. దీపావళి అంటే మనకు గుర్తుకు వచ్చేది వెలుగులు, పటాకులు, మిఠాయిలు మాత్రమే కదా. కానీ ఒకప్పుడు ఈ దీపావళి పండుగ వెలుగులకే కాదు, జీవనానికి సాక్ష్యం కూడా. అది ఈ దీపావళి అంటే వెలుగు.